Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా ఒకే ఒక్క కీరా దోశతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి హెల్దీ స్నాక్స్ రెసిపీని చూద్దాం. ఇలా చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది, ఒంటికి కూడా చలవ కాబట్టి తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక చాపర్ని తీసుకొని ఇందులోకి కొన్ని పల్లీలను వేసుకోవాలి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న అల్లం ముక్కను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కాస్త బరకగా ఇలా చాప్ చేసుకోవాలి. మీరు కావాలంటే చిన్న మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగానైనా మిక్సీ పట్టుకోవచ్చు. చూడండి, ఇలా చాప్ చేసుకున్న తర్వాత దీనిని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కీరా దోశను తీసుకొని దీనిపై ఉన్న పొట్టును మొత్తం తీసేసుకోవాలి. ఇలా నీట్గా తీసుకొని కడుక్కోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఆలును కూడా ఈ విధంగా చాప్ చేసుకోవాలి. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని కూడా ఇలా బౌల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఆనియన్, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకును ఇలా తుంచుకొని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలాగే అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక 2-3 స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. మీరు ఈ బియ్యం పిండికి బదులు గోధుమ పిండి కానీ శనగపిండి కానీ ఏది మీకు అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ కీరాలో ఉన్న వాటర్తోనే ఇదంతా తడిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పెరుగుని వేసుకొని మరలా ఓసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ పై డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ పై డీప్ ఫ్రైకి తగ్గట్టు కడాయిలో ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వీటిని చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవాలి.
వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలానే పిండి అంతా చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. వీటిని మీకు నచ్చిన చట్నీతో కానీ సాస్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో మనం కారం, ఉప్పు అన్నీ వేసాం కాబట్టి ఇలా తిన్నా కూడా టేస్టీగానే ఉంటాయి, చట్నీస్ లేకున్నా కూడా. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.